అయింది. నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఈ ఈ ధనాపురం హొళగుంద రోడ్డు, ఎందుకంటే నేను ఇంతకుముందు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడే చూసినాను. ఇంతకుముందు ఆ టెండర్ కానీ పిలిచినారు. ఇది టెండర్ పిలిచింటే ఆ కాంట్రాక్ట్ కానీ చాలా చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాను. ఆయన జనవరి నెల మూడో తారీఖు మేము రోడ్డు ఓపెన్ చేస్తాం, భూమి పూజ చేస్తామని చెప్పినాను నాకు. అయినా కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక, అంటే వాళ్ళ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండిన రోడ్లు ఉండకూడదనే, టెండర్ ఉండకూడదనే వాళ్ళ పేరు వస్తున్న విధంగా ఆ టెండర్ క్యాన్సిల్ చేసి ఈరోజు ఈరోజు ఇంత దరిద్రంగా ధనాపురం హొలగొందుకు రావాలంటే దాదాపుగా మూడు గంటల టైం పడుతుంది. నరక యాతన, జనాలు అయితే అసలు నరక యాతన పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడే ఏమన్నా డెలివరీలకు పోతే రోడ్లోనే డెలివరీ అయినారు. ఎందుకంటే అసలు గుంతలు, నోడు నడంలోతు గుంతలు, మాకలోతు గుంతలు ఉన్నాయి. ఇంత అధ్వానంగా ఈ చంద్రబాబు నాయుడు ఏమో, ఈ పవన్ కళ్యాణ్ ఏమో వాళ్ళు మాకు సంక్రాంతికి ఇరవై ఇరవైలో సంక్రాంతికి పదహైదు కల్లా గుంతలు రోడ్ గుంతలు లేని రోడ్లు ఉండాలని చెప్పినారు. ఇదే మీది ఇదేనా మీ మీ మీది ఇదేనా అంటే నువ్వు మాట్లాడే మాటలన్నీ నేను చెప్పినా కదా మా జగన్మోహన్ రెడ్డి గారి బాబు సూరిటీ మోసానికి గ్యారంటీ. మోసమే, ప్రతిదీ మాట్లాడితేనే మోసమే. ఏం చేసినా మోసమని, ఏం చే మాట్లాడినా మోసమే, ఏది ఎక్కడ అడుగుపెట్టినా మోసమే, మోసం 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 మోసం. ఈ మోసం చేస్తూ ఈ రోడ్డుని అన్యాయంగా రోడ్డు స్టార్ట్ చేసేదాన్ని దీన్ని క్యాన్సిల్ చేసి ఈరోజు ఈరోజు డనాపు నుంచి హొలగొందుకు పోయే జనాలకి, ఎందుకంటే రైతులు పోతున్నారు ఇక్కడ. ఎందుకంటే main head quarter Holagunda head quarter హొల ఆదో నుంచి ఏదైనా రావాలన్నా పోవాలన్నా మెయిన్ ఇక్కడ ఇదే రోడ్డు, మెయిన్ హొలగొంద హొలగొందకే రోడ్డు. ఎందుకంటే ఇక్కడ అక్కడ నుంచి ఆదోని నుంచి సరుకులు తీసుకోవాలన్నా లేదు, ఇక్కడ ఈ రోడ్డు లేని దానికి చాలా మంది బస్సులు కానీ బస్సులు డిపోలు కానీ క్యాన్సిల్ చేసినారు. వాళ్ళని డిపోలు రిక్వెస్ట్ చేసి నేను, లేదు సార్ చాలా మంది ఇబ్బంది అవుతుంది, లేదంటే వాళ్ళు లేదు సార్ మా అన్ని కట్లన్నీ తెగిపోతున్నాయి అంటున్నారు వాళ్ళు. ఆ బస్సులకు ఉండే కట్లు గిట్లన్నీ తెగిపోతున్నాయి సార్, ఇరిగిపోతున్నాయి సార్, మాకు మేము రాలేమంటే లేదు సార్ లేదు చాలా ఇబ్బందులు పడతారు, పోయి ఆటోలు ఆటోలు కానీ రావు, ఏం రావు, ఎట్లా ఖచ్చితంగా రావాలంటే రిక్వెస్ట్ చేసి వాళ్ళని బస్సులు తిప్ తిప్పుతున్నారు. ఇప్పుడు కావాల్సింటే మీరు బస్సు డ్రైవర్ ఉన్నారు, డ్రైవర్తో కానీ మాట్లాడండి. ఈ చాలా నరక యాతన. ఇప్పుడు ముసలామె నడితే ఎట్లా మేము పారైనా ఇట్లా ఈ బస్సు ఇంత ఇంత నో నో మాకైతే ఆడోళ్ళు అయితే ఎన్నోసారి ఎంతోమంది ఇక్కడే పోతూ పోతూ చాలా మంది చనిపోయినారు. ఎందుకంటే టయానికి చేరుకోలేక దాదాపు రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుంది హొళగుంద నుంచి పోవాలంటే. అలాంటిది మీరు మీ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినావు ఆయన వా ఎక్కడ పోయినావు? పంచాయతీరాజ్ శాఖ మంత్రి తీసుకున్నావు, నువ్వు ఏం చేసేది తీసుకున్నావు, ఎవరిని మోసం చేసేది తీసుకున్నావు? అప్పుడేమో ఏదేదో గొప్పలు మాట్లాడుతుంది, ఏమేమో మాట్లాడుతుంది, అంతా మేము వస్తే నీ సస్యశ్యామం చేస్తామంటే ఇదేనా నీ సస్యశ్యామలు, ఇదేనా నీది? ఎక్కడ పోయినావు? నీ సినిమా షూటింగ్లు తీసుకునే కనువా? నువ్వు సినిమా షూటింగ్లు తీసుకునేవాడు నీ రాజకీయానికి పనికిరావు. ఎప్పుడు రాజకీయ నాయకుడు అంటే ప్రజల్లో ఉండాలా, ప్రజల్లో ఉండే ప్రజల సమస్యలు తెలుసుకోవాలా. నువ్వు సినిమా షూటింగ్లు తీసుకునే కాదు డిప్యూటీ సీఎం అయింది అది. పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ అంటే ఎంత ఎంత ముఖ్యమైనది అది. నిధులు లేవు, గ్రామ పరి నువ్వు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నువ్వు వస్తే నేను వస్తే ఖచ్చితంగా ఎప్పటికప్పుడే నెలకోసారి డబ్బులు ఇస్తాను. ఎక్కడ పోయా డబ్బులు నీవి? ఏం చేసినా డబ్బులు? లక్ష సంవత్సరానికి లక్ష అరవై ఎక్కువ వేల కోట్లు అప్పు చేసినారు. ఎక్కడ పోయినా ఇవన్నీ ఎవరు తిన్నారు? పవన్ కళ్యాణ్ సార్ ఎనభై వేల కోట్లు, నువ్వే చంద్రబాబు నాయుడు ఎనభై వేల కోట్లు తిన్నారు. ఏం డెవలప్మెంట్ చేసినావు? ఎక్కడ రోడ్లు వేయలే మీరు, ఎక్కడ సంక్షేమ పథకాలు వేయలే, ఆ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు వేయలేదు. ఈ మళ్ళీ ఏం చేసినట్లు మీరు? డబ్బులు ఎక్కడ పోయినట్ల? పోనీ అమరావతిలోనే ఏమన్నా డెవలప్మెంట్ చేసినా అంటావా? ఆడ ఒక కిటికి కనబడలేదు. ఒక కిటికీ వేసింటే ఒకటి మీరు కావాల్సింటే మనందరూ పోదామండి. ఒక ఇటుక వేయలేదు, ఒక కడ్డీ రాడ్ పెట్టలేదు, ఒక సిమెంట్ గంప వేయలేదు. మరి ఎక్కడ పోయినట్లు నిధులు? లక్ష అరవై వేలు అరవై ఎక్కువ వేల కోట్లు మీ ప్రజలకు సమాధానం చెప్పాలా? నీ కల్లి బల్లి మాటలు ఇండ్లు జనాలు ఇప్పుడు చాలా అప్డేట్లో ఉన్నారు. సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు ఏం చేసినా మీరు అబద్ధాలు ఇంతకు ముందులాగా మాదిరి ఈ T V five, A B N, T V Eenadu మీరు ఏమి అబద్ధాలు చెప్తే నమ్మే పరిస్థితుల్లో లేరు జనాలు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క చేతిలో సెల్ ఉంది. మీరు ఏం చేసిందో కనపడుతుంది. మీరు ఏదో మా మంచి ప్రభుత్వం అని మీరు అను మీరు మీరు అనుకుంటే కాదు. మీరు ఖచ్చితంగా ఈ ధనాపురం హొళగుంద రోడ్డు ఖచ్చితంగా నిధులు ఇడిసి టెండర్ వేసి మరి ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ వర్క్లు అయిపోతే ఈ ప్రజలు కొంత అంత బాగుపడతారనే విధంగా చెప్తున్నాము. ఎందుకంటే ఇట్లా రాకుండా అట్లా ఎక్కడో రౌండ్ తిరిగి ఆలూరు తిరిగి ఆలూరు నుంచి అట్లా వచ్చి ఎలార్త నుంచి వస్తున్నారు హొళగుంద రావాలంటే. ఇంత లాంగ్ పోవాలంటే ఎప్పుడు ఎన్నాళ్ళు తిరుగుతారు జనాలు. ఎందుకు మీకు ఎక్కించి కక్ష ఆలూరు మీద? ఈ పార్థసారథి ఒకటే చెప్తున్నాను, పార్థసారథి ఆయన బీజేపీ ఎమ్మెల్యే గారు, నేను ప్రమాణం స్వీకారం చేసిన రోజు అసెంబ్లీ సాక్షిగా అని చెప్పాను, సార్ ఇక్కడ మీది పది కిలోమీటర్లు వస్తుంది, మాది ఇరవై కిలోమీటర్లు ఉంది, దయచేసి చెప్తున్నాను సార్ చాలా దరిద్రంగా ఉంది, నడం లోతులు గుంతలు పడినాయి. మీరు ఎందుకంటే మీరు అధికార పక్షంలో వచ్చినారు, మీరు దాన్ని రోడ్డు మాత్రం ఖచ్చితంగా అంటే ఆయన ఊగిన ఆయన కల్లిబల్లి మాటలు చెప్తారు కానీ ఊగిన అంత మొత్తం మీడియాని పెట్టుకొని టైంత పెట్టుకుని మాట్లాడు కాదయా. నువ్వా అధికార పక్షంలో ఉండవు, ఎస్ఎల్ని మాటింటారు, డీల్ని మాటింటారు, ఎస్టిమేషన్ వేసి ఇమ్మీడియట్లీ చెయ్యి. ఎవరు నువ్వా? ఉన్న ప్రతిపక్షంలో ఉన్నాక మాట్లాడితే ఎట్లా నువ్వా? ప్రతిపక్షంలో లేవు నువ్వా, అధికార పక్షంలో ఉన్నావు. పైన బీజేపీ మీదే ఉండేది, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉండే తీసుకొని రా, లేదంటే వీళ్ళ మీద కంప్లైంట్ చేయి. మాట ఉండాలి లేదంటే కంప్లైంట్ చేయనువా? నీకు అధికారం ఉంది, నీకు ఎమ్మెల్యే నువ్వా? ఎమ్మెల్యే అంటే ఏం కాదు, నీ కనీసం నీ పది కిలోమీటర్ల రోడ్డు వేసుకో, మాకు ఇరవై కిలోమీటర్లు లేకపోతే మన నీ పది కిలోమీటర్లు రోడ్డు వేసుకో, అదన్నీ నిధులు తెచ్చి వేసుకో, కనీసం పది కిలోమీటర్లు సాపుకొస్తారు. మీకు ఒకటే చెప్తున్నాం, మీరు ఈ రోడ్డు వేయకపోతే నెక్స్ట్ మేము మా ఈ గ్రామ హొళగుంద మండలం అంతా వచ్చి ధనాపురం దగ్గర వచ్చి ధర్నా కూర్చుంటాం. మీరు ఎన్ని రోజులు రోడ్డు వేసి అన్ని రోజులు మేము అక్కడ దిష్టి వేసి ధర్నా కూర్చునే విధంగా మీకు ఖచ్చితంగా చేస్తే మీరు ఖచ్చితంగా ఈ రోడ్డుని వేస్తే బాగుంటుంది. లేదంటే లేదంటే పవన్ కళ్యాణ్ ఆఫీస్ కన్నా ముట్టేస్తాం ముట్టడేస్తామనే విధంగా మీకు చెప్తున్నాం. ఎందుకంటే మా ఆలూరు ఆలూరు కాన్స్టిట్యున్సీ మొత్తం ఒక దగ్గర కాదు, ఇది ఒకటే కాదు, ప్రతి గ్రామంలోన మీరు రాండి. నేను కలెక్టర్ సార్ కానీ ఎన్నోసార్లు చెప్పిన, రిక్వెస్ట్ చేసిన, సార్ మీరు మా ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఒకసారి విజిట్ చేయండి సార్, మీరు విజిట్ చేయండి సార్, చాలా దరిద్రంగా ఉన్నాయి సార్ అంటే ఆయన ఏమంటాడు, మీకు మీ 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 తాలూకే కదా నువ్వు నువ్వు చెప్పిన దానికే కదా ఇరవై కోట్లు ఇచ్చిన అంటాడు ఆయన.
ఇరవై కోట్లు ఇచ్చిన నేనేం చేయలేదు సార్, నాకు ఎవరైనా చేసేది ఒకటి. ఇరవై కోట్లు ఇచ్చినా నేను వద్దని లేదు, అవన్నీ వేసిన రోడ్లు మామూలు బీటీ రోడ్లు లేవు సార్. ఎక్కడ చూసినా చాలా మాకలు ఏ గ్రామానికి పోవాలన్నా నాకు గంట పడుతుంది సార్. ఏ గ్రామానికి పది కిలోమీటర్లు పోయినా దాదాపు అర్ధ అర్ధ గంట పడుతుంది సార్. మీరు ఒకసారి విజిట్ చేయని చెప్పాను కలెక్టర్ గారు. నేను పోయినప్పుడు కలెక్టర్ సార్ ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, సార్ మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఒకసారి విజిట్ చేస్తానంటే ఆయన వస్తాను వస్తాను అంటారు. ఇట్లే సంవత్సరం కాలం గడిచిపోయింది. మీ కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా మీరు రోడ్డు ఇమీడియట్గా చేస్తే బాగుంటుంది అనే విధంగా మేము కోరుకుంటున్నాం.